హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ రెసిపీ సొరకాయ సర్వపిండి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. పెద్దవారు ఏ రెసిపీ చేసినా త్వరగా చేసుకునేలాగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో స్నాక్స్లా తినొచ్చు, కొందరు బ్రేక్ఫాస్ట్గా కూడా తింటారు. చక్కగా కరకరలాడుతూ మధ్యలో సాఫ్ట్గా తగులుతూ చాలా బాగుంటుంది. సొరకాయ సర్వపిండి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల బియ్యం పిండి, రెండు కప్పుల తురిమిన సొరకాయ, ఒక కప్పు సన్నగా తరిగిన ఎల్లిపాయ, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రెండు టేబుల్ స్పూన్ల వేయించి పొట్టు తీసిన పల్లీలు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక ఎల్లిగడ్డ, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర బరకగా చేసిన పేస్ట్, రెండు టీ స్పూన్ల బరకగా చేసిన కొత్తిమీర పొడి, మూడు రెమ్మలు క సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీరాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కు సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం. కారం కాకుండా నాలుగు మిర్చీలు పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఉల్లిగడ్డలో ఉన్న నీరు, సొరకాయలో ఉన్న నీరు వల్ల పిండి లూజ్గా కాకుండా ఉంటుంది. పిండిని మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలాగని లూజ్గా కూడా కలుపుకోకూడదు. ఇక్కడ చూపించినట్టు ఇలా కలుపుకోవాలి. పిండిని లూజ్గా కలుపుకోవడం వల్ల సర్వపిండి అనేది మరీ మెత్తగా అవుతుంది, క్రిస్పీగా రాదు. ఇది కలపడంలోనే అంత టెక్నిక్ ఉంది. ఇలా కలుపుకున్న తర్వాత సర్వపిండిలాగా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకోవడానికి నాన్ స్టిక్ ప్యాన్ కానీ ముకుడు కానీ వాడుకోవచ్చు. నేను రెండు విధాలుగా చూపిస్తున్నా, మీ దగ్గర ఉన్న వాటిలో చేసుకోండి. నాన్ స్టిక్లో నూనె వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. రెండు చపాతీలంతా పిండి తీసుకొని ప్యాన్లో పెట్టి చేతితో ఈ విధంగా సన్నగా ఒత్తుకోవాలి. కొంచెం మందంగానే ఉంటుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత వేలితో మధ్య మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి లోపలి వరకు వేగుతుంది. హోల్స్ పెట్టుకున్న వాటిలో కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇలా చేస్తే సొరకాయ సర్వపిండి పైన కూడా బాగా వేగి కరకరలాడుతుంది. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి పది నిమిషాలు ఉడికించాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదే విధంగా ముక్కుల్లో కూడా సొరకాయ సర్వపిండి చేసుకోవాలి. ముక్కుల్లో కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. నేను చేసుకున్న ఈ పిండితో నాలుగు సొరకాయ సర్వపిండిలు తయారు చేసుకున్నాం. ఇది మనకు ఈజీగా రెండు మూడు రోజులు నిల్వ ఉంటాయి. ఒకవేళ సరిగ్గా కాల్చకపోతే అవి నిల్వ ఉండవు, త్వరగా పాడైపోతాయి. ముక్కుల్లో చేసుకున్నప్పుడు కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది అన్నగా ఇలా కొద్దిగా నూనె పోసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కడాయి పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఒకవేళ మందంగా ఉంటే మరో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. సొరకాయ సర్వపిండి వేగిందో లేదో తెలియాలి అంటే ప్యాన్ నుండి ఇలా సపరేట్ అవుతుంది. రివర్స్ చేసి కూడా ఎర్రగా వేగిందో లేదో చూసుకోండి. ఇలా వచ్చిందంటే సొరకాయ సర్వపిండి అయినట్టే.
మీకు చూపించాలని నేను ముక్కుల్లో కొంచెం మందంగా వత్తాను చూడండి. ఇలా తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా చక్కగా వెళ్తుంది. వెనకాల కూడా కొంచెం ఎగుతుంది. తీసి మళ్ళీ రివర్స్లో ఒక మరో రెండు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత అది చాలా క్రిస్పీగా తయారవుతుంది, చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీ సొరకాయ సర్వపిండి రెడీ అయిపోతుంది. నేను తీసుకున్న పిండితో అయితే నాలుగు సొరకాయ సర్వపిండి తయారు చేసుకున్నాను. టేస్టీ అండ్ హెల్దీ సొరకాయ సర్వపిండి ready. Like and share, subscribe please చేసుకోండి అబ్బా.